రైట్, ఇక డీటెయిల్స్ చూద్దాం. రాష్ట్రానికి పెట్టుబడులే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి అమెరికా పర్యటనకు వెళ్లారు. సీఎం రేవంత్ వెంట మంత్రి శ్రీధర్ బాబు, అధికారులు వెళ్లారు. పది రోజుల పాటు సీఎం రేవంత్ రెడ్డి అమెరికాలో పర్యటించనున్నారు. ఈ నెల పద్నాలుగు వరకు ఈ పర్యటన కొనసాగనుంది. New York, Washington, Dallas, San Francisco నగరాల్లో పర్యటించి పలువురు పారిశ్రామిక దిగ్గజాలతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అవుతారు. ఈ సందర్భంగా పలు కంపెనీలతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశాలున్నాయి. అమెరికాలోని ప్రవాస భారతీయులతోనూ సమావేశమవుతారు. పదిన అమెరికా నుంచి బయలుదేరి పదకొండున దక్షిణ కొరియాలోని సియోల్ నగరానికి చేరుకుంటారు. అక్కడ ప్రముఖ కంపెనీల ప్రతినిధులతో సమావేశమవుతారు. పద్నాలుగున రాష్ట్రానికి తిరిగి వస్తారు. రేవంత్ రెడ్డి సీఎంగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత జనవరి పదిహేను నుంచి పంతొమ్మిది వరకు స్విట్జర్లాండ్లోని దావోస్లో జరిగిన ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొన్నారు. పెట్టుబడుల కోసం విదేశాల్లో పర్యటించడం ఇదే తొలిసారి. తెలంగాణ సీఎం విదేశీ పర్యటనకు సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి చందు సిద్ధంగా ఉన్నారు. చందు, చెప్పండి, తెలంగాణ సీఎం విదేశీ పర్యటనకి సంబంధించి ఆయన షెడ్యూల్ ఏ విధంగా ఉంది, ఏ ఏ నగరాల్లో ఆయన పర్యటించనున్నారు, అలాగే ఎవరెవరిని కలవబోతున్నారు?
గాయత్రి, తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడమే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి అమెరికా, దక్షిణ కొరియా దేశాల పర్యటనకు బయలుదేరి వెళ్లారు. ఆగస్టు పద్నాలుగు వరకు ఈ పర్యటన అయితే కొనసాగనుంది. సీఎం వెంట సిఎస్ శాంతికుమార్ తో పాటు IT పరిశ్రమల శాఖ ప్రత్యేక కార్యదర్శి జయేష్ రంజన్, అదేవిధంగా పరిశ్రమల శాఖ ప్రత్యేక కార్యదర్శి విష్ణువర్ధన్ రెడ్డి కూడా వెళ్లారు. ఆగస్టు నాలుగో తారీఖున మంత్రి శ్రీధర్ బాబుతో పాటు మరో మంత్రి కోమటిరెడ్డి కూడా అమెరికా పర్యటనకు బయలుదేరి వెళ్తారు. వీరక్కడ రేవంత్ బృందంతో కలుస్తారు. ఈ నెల తొమ్మిదవ తేదీ వరకు New York, Washington, Dallas, San Francisco నగరాల్లో పర్యటించి పలువురు పారిశ్రామిక దిగ్గజాలతో కూడా రేవంత్ రెడ్డి భేటీ అవుతారు. ఈ సందర్భంగా పలు కంపెనీలతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందాలు కూడా కుదుర్చుకునే అవకాశం ఉంది. అమెరికాలోని ఆ ప్రవాస భారతీయులతో కూడా ఆయన సమావేశం అవుతారు. సీఎం రేవంత్ రెడ్డి బృందం ఇవాళ న్యూయార్క్ చేరుకుంటుంది. నాలుగో తారీఖున న్యూఢిల్లీలో కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొంటారు. అదేవిధంగా న్యూయార్క్ లో కాగ్నిజెంట్ సీఈఓ సహా ఆర్సీఎం, టీబీసీ, కార్నింగ్, జోయిటో సంస్థల ప్రతినిధులతో కూడా ఆయన భేటీ అవుతారు. అదేవిధంగా మీ అదే ఈ నెల ఆరున పెప్సికో, ఎఫ్సీఏ ఉన్నతాధికారులతో సమావేశం తర్వాత న్యూయార్క్, వాషింగ్టన్ చేరుకుంటారు. IT సేవల సంస్థలతో రౌండ్ టేబుల్ సమావేశంలో కూడా ఆయన పాల్గొంటారు. ఇక ప్రపంచ బ్యాంకు అధ్యక్షుడితో కూడా Revanth Reddy సమావేశమవుతారు. అనంతరం డల్లాస్ కు వెళ్తారు. ఈ నెల ఏడున Charles Schwab head Mahatma Gandhi memorial plaza సందర్శిస్తారు. IT సేవల సంస్థలతో రౌండ్ టేబుల్ సమావేశాలు ఉంటాయి. మొత్తంగా పదకొండు రోజుల పాటు ఆ revanth reddy పర్యటించబోతున్నారు. ఇందులో చాలా పెద్ద ప్రముఖ కంపెనీల సీఈఓలతో కూడా ఆయన భేటీ కొనసాగుతుంది. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రెండవ పర్యటన కావచ్చు. గతంలో దావోస్ పర్యటనకు కూడా ఆయన బయలుదేరి వెళ్లారు. ఈ నెల పదో తారీఖు అమెరికా నుంచి బయలుదేరి పదకొండున దక్షిణ కొరియా సియోల్ కు చేరుకుంటారు. పన్నెండవ తేదీన సియోల్ లో Yuyo pharma, Korean federation of textiles industry వాళ్ళతో భేటీ అవుతారు. పదమూడున హాన్ రివర్ ప్రాజెక్టుపై డిప్యూటీ మేయర్ డిప్యూటీ మేయర్ తో కూడా భేటీ అవుతారు. పద్నాలుగో తారీఖు హైదరాబాద్ తిరిగి ప్రయాణం అవుతారు. మొత్తంగా చూసుకుంటే పదకొండు రోజుల పాటు revanth reddy బృందం పెట్టుబడుల కోసం రెండు దేశాల్లో కూడా పర్యటించబోతుంది. Gayatri.
Right, thank you for the update Chandu.